బిగ్ బాస్ హౌస్లో ప్రతి సీజన్లో ఎవరో ఒక కంటెస్టెంట్ ఆడియన్స్ని బాగా విసిగిస్తూ ఇరిటేషన్ తెప్పిస్తూ ఉంటారు. గత సీజన్లో అయితే శోభా శెట్టి దెబ్బకి కంటెస్టెంట్లు దండాలు పెడితే ఆడియన్స్ పెద్ద నమస్కారమే పెట్టారు. ఇక ఈ సీజన్లో శోభా శెట్టి నా ముందు జుజూపి అన్నట్టుగా అంతకు మించి సైకోయిజం చూపిస్తుంది యష్మీ. ఇక యష్మీ తానా అంటే తందానా అన్నట్టుగా తయారయ్యాడు పృథ్వీ. ఇక వీళ్ళందరికీ శాడిజంలో సూపర్ పోటీ ఇస్తుంది సోనియా. లేటెస్ట్ ఎపిసోడ్లో వీరి సైకోయిజం పరాకాష్ఠకు చేరింది. బిగ్ బాస్ లేటెస్ట్ ఎపిసోడ్లో యష్మీ సైకోయిజం మరో స్థాయికి వెళ్ళిపోయింది. ఇన్ని రోజులు కేవలం మాటలతోనే చిరాకు తెప్పించిన యష్మీ తాజా ఎపిసోడ్లో చేతలతో, ఎక్స్ప్రెషన్స్తో కూడా దారుణంగా బిహేవ్ చేసింది. ముందుగా బిగ్ బాస్ పెట్టిన ఫూల్ టాస్క్లో మణికంఠను ఆపేసి ఫౌల్ గేమ్ చేశాడు పృథ్వీ. ఇలా చేయడం కరెక్ట్ కాదంటూ యష్మికి చెప్పడానికి వెళ్ళగా నా ఇష్టం ఇలానే ఆడతామంటూ తిక్క సమాధానం చెప్పింది. నిఖిల్ వాళ్ళ లగ్జరీ రూమ్లోకి రాగానే మా గేమ్ మేము ఆడుకుంటాం, అలాగే ఆడతామని క్లారిటీ ఇవ్వమంటూ యష్మి అంది. అలా ఆపడం కరెక్ట్ కాదు కదా, మనీ ప్లేస్లో నేను వచ్చి ఉంటే రఫ్గా ఆడేవాడిని, ఎవరో ఒకరికి తల పగిలితే ఎవర్రా రెస్పాన్సిబిలిటీ, మనం ఆర్టిస్ట్లం అంటూ పృథ్వీతో నిఖిల్ చాలా కూల్గా మాట్లాడాడు. ఈ మాటలకి రెచ్చిపోయిన యష్మి, నిఖిల్ ఇప్పుడు మా గేమ్ పక్కన పెట్టి నువ్వు అనుకుంటున్న దానికి ఓకే చెప్పాలా, నా తల పగిలిపోతుందని నేను పక్కన కూర్చోవాలా, సెంటిమెంట్తో మాట్లాడి మా గేమ్ను ఆడనివ్వకుండా చెయ్యకు, ఫిజికల్గా మీరు ఆడాలంటే ఆడుకోండి, లేదంటే మానేయండి, మేము మాత్రం మా ఇష్టం వచ్చినట్టు ఆడతామంటూ యష్మి చెప్పింది. తర్వాత తమకి పాల ప్యాకెట్లు ఇంకా రాకపోవడంతో యష్మి టీం దగ్గర తీసుకుంది విష్ణుప్రియ. అయితే తీసుకుంటున్నానని అడిగితే వద్దు అంటూ యష్మి అంది. అయినా సరే తమ చికెన్ ముందు రోజు కొట్టేశారనే కోపంతో విష్ణు తెలియకుండా తీసుకుంది. అది గమనించిన యష్మి డస్ట్బిన్ నుంచి పాల ప్యాకెట్ కవర్ తీసి మరీ గొడవ పెట్టుకుంది. దీనికి విష్ణు కూడా మా చికెన్ దొబ్బేశారు కదా అని అడిగితే చికెన్ తీసుకున్నట్టు ప్రూఫ్ ఉందా, ప్రూఫ్ చూపించమని బిగ్ బాస్నే అడుగు అంటూ నోరు పారేసుకుంది. ఇక ఆ తర్వాత తమ రూమ్కి వెళ్ళిపోయి విష్ణుప్రియ గురించి సోనియాకి చెప్తూ వెక్కిరించింది యష్మి. మీకు ధైర్యం ఉంటే కొట్టేయాలి కానీ తీసుకోవచ్చా అని అడుగుతారా చిన్నపిల్లలాగా, స్కూల్లో తీసుకెళ్లి పడేయాలి వీళ్ళందరినీ ఫస్ట్, ఎవరి సైకోయిజం ఎలా ఉంటుందో చూడాలిరా నేను బిగ్ బాస్ హౌస్లో అంటూ యష్మి అంటుంది. ఇక లేటెస్ట్ ఎపిసోడ్లో జరిగిన చివరి టాస్క్ అప్పుడు అయితే యష్మి, పృథ్వీ, సోనియా ఓ రేంజ్లో రెచ్చిపోయారు. ముఖ్యంగా విష్ణుప్రియ అవుట్ కాకపోయినా ముందే అవుట్ అంటూ బయటకు నుంచి అరిచారు. అంతేకాకుండా ఆ గేమ్కి సంచాలకగా ఉన్న ప్రేరణను డెసిషన్ తీసుకొనివ్వకుండా వెళ్ళి మీద పడిపోయారు. ఇలా ఒక విష్ణుప్రియ మీదే చాలాసేపు ముగ్గురు విరుచుకుపడిపోయారు. ముఖ్యంగా యష్మి అయితే అవతలి టీం వాళ్ళు ఎవరైనా అవుట్ అయితే వాళ్ళు ముందుకెళ్ళి మరీ రెచ్చగొడుతూ పిచ్చి పిచ్చి డ్యాన్సులు వేసింది. సంచాలక్ ప్రేరణను కూడా ఇలా చెప్పు అలా చెప్పు అంటూ బయట నుంచి అరుస్తూ ఆర్డర్లు వేసింది యష్మి. అయినా ఎప్పుడైనా సంచాలక్ డెసిషన్ is final అంటూ సొల్లు చెప్పే బిగ్ బాస్ అదే సంచాలక్ యష్మి బెదిరిస్తుంటే అన్నీ మూసుకొని మూల కూర్చున్నాడు.
ఇక విష్ణుప్రియ అంటేనే నోరు పారేసుకునే సోనియా కూడా యష్మితో పాటు గట్టిగానే అరిచింది. అసలు వీళ్ళ ఓవర్ యాక్షన్ చూడాలంటేనే ఆడియన్స్కి చిరాకు వస్తుంది. ఇంకా వీళ్ళ గురించి ఎక్కువ చెప్పడం వేస్ట్. ఫ్రెండ్స్, ఇది ప్రస్తుతానికి జరిగిన నిన్నటి ఎపిసోడ్కి సంబంధించిన హైలైట్ పాయింట్స్. ఈ వీడియో పైన మీ అభిప్రాయం కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ మిస్ అవ్వకుండా ఉండాలంటే మాత్రం ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you for watching this video.